బాగాలేదు కదా అయ్యా. లైఫ్ అయిపోయిన బస్.
నా పేరు జిత్తుగ నాగేశ్వరరావు. నేను బహుజన సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాను. అయితే జగ్గంపేటలో ఉన్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ ఏదైతే ఉందో, మరి యొక్క ఆర్టీసీ కాంప్లెక్స్ చుట్టూ కూడా ఎక్కడ ఖాళీగా స్థలం కనపడితే అక్కడ కొట్లకి ఇచ్చేసి మరి వేలాది రూపాయలు ఈ యొక్క ఏలే జగ్గంపేటకి సంబంధించినటువంటి బిఎం ఎవరైతే ఉన్నారో, డిఎం గారు ఎవరైతే ఉన్నారో వారు ఓన్లీ ఎలా ఆదాయం వస్తుందా అనే దాని మీదే దృష్టి ఉంచుతున్నారే తప్ప మరి ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు ఇవ్వాలి, ప్రజలు ప్రయాణికులకు ఎటువంటి సౌకర్యాలు ఉండాలి అనే దానిపై వారు దృష్టి పెట్టడం లేదు. అలాగే ఏలేశ్వరం డిపోలో చూసుకుంటే సుమారుగా ముప్పై బస్సులు కండమైపోయే బస్సులు ఉన్నాయి. మరి కండమైపోయే బస్సులు ఎప్పుడు ఎక్కడ ఆగిపోతున్నాయో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అలాగే ఈ జగ్గంపేట అనేది ఏజెన్సీకి ముఖద్వారం. ఇక్కడ నాలుగు మండలాల నుంచి కూడా మరి జగ్గంపేట మెయిన్గా ఉంది కాబట్టి అనేకమైనటువంటి ప్రయాణికులు జగ్గంపేట మీదుగానే వెళ్ళాలి. అటువంటి ప్రయాణికులందరూ కూడా మరి జగ్గంపేట వస్తే చాలు వాళ్ళు ప్రాణాలు చేతితో పెట్టుకుని మరి ప్రయాణించవలసిన పరిస్థితి ఈరోజు ఈ యొక్క జగ్గంపేటలో కనబడుతుంది. నిన్న కాక మనం చూసుకున్నట్లయితే ఒక ముసలామిని ఈ ఆర్టీసీ బస్సు సరి కాంప్లెక్స్ లోనే మరి కాలనీ ఎక్కించేయడం జరిగింది. అలాగే నిన్న కాక మొన్న చూసుకుంటే కాట్రేపల్లి మధ్యలో ఒక బస్సు ఆగిపోయింది. మొన్న చూసుకుంటే ఏలేశ్వరానికి ఎర్రవరానికి మధ్య ఒక బస్సు ఆగిపోయింది. ఇలాగా ఈ బస్సుల్లో నాణ్యత లేదు, బస్సుల యొక్క ఎక్వెన్సీ మరి కరెక్ట్గా లేదు, ఎక్కడ ఎప్పుడు బస్సు ఆగిపోతుందో తెలియదు. ప్రయాణికులందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రయాణికులందరికీ కూడా మంచి బస్సులు వేసి, నూతన బస్సులు అయినటువంటి బస్సులు వేసి ప్రజలు సౌకర్యార్థంగా మరి తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఆర్టీసీ ప్రయాణం అంటే ఎంతో సౌఖ్యమని మనం నినాదాలు ఇస్తూ ఉంటాం. అవి ఓన్లీ నినాదాల వరకే పరిమితం అవుతున్నాయి తప్ప ప్రజలకు ఏమాత్రం కూడా ఉపయోగపడలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ జగ్గంపేటలో చుట్టూ కూడా మరి ఇక్కడ కాంప్లెక్స్ లోకి లోనకి రావాలంటే చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కొట్లన్నీ ఏర్పాటు చేశారు. ప్రతి కొట్టుకు కూడా మరి ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు. ప్రయాణికులు రావాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్నారు. లేడీస్ రావాలన్నా సరే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఒక టీ కొట్టు ఉండగానే మళ్ళీ ఇంకో టీ కొట్టుకి పర్మిషన్ ఇచ్చారు. అలాగే పక్కన ఉన్నటువంటి ఒక షాపు పని చెప్పుకుని మళ్ళీ రెండో షాపు ఏర్పాటు చేసుకునేటువంటి ఉన్నారు. వీళ్ళందరూ కూడా నాయకులను బట్టి అధికారులను బట్టి చేస్తున్నారు. అధికారులు నాయకులు లేకపోతే వాళ్ళని రిమూవ్ చేసేటటువంటి పరిస్థితి ఈ మన యొక్క, నేను పసిపిక్కగా చెప్తున్నాను, మన ఏలేశ్వరం బి డిఎం గారు పరిస్థితి ఈ రకంగా ఉంది. వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వర్గాల వారికి మాత్రం ఒక రకంగాను, అనుకూలంగా లేనటువంటి వర్గాల వారికి మరొక రకంగాను కూడా ఈ యొక్క ఏలేశ్వరం డిపో మేనేజర్ గారు ఉన్నారు. అలాగే నిన్న కాక మొన్న మా సోదరులు ఇక్కడ ఒక ఫ్లెక్సీ అంబేద్కర్ గారు ఫ్లెక్స్ పెడితే దానిపై కేసులు పెట్టి వాళ్ళని బెదిరించి మా మా ప్లేస్లో పెట్టకూడదు అనేటువంటి నినాదం కూడా వచ్చింది. అలాగే నిజంగా ఆ ఆర్టీసీ కాంప్లెక్స్లో పెట్టకూడదు అనుకుంటే పెట్టకూడనివి కూడా చాలా ఉన్నాయి. మరి అన్నీ కూడా మీరు నిష్పక్షపాతంగా అన్ని క్లియర్ చేసి సవ్యంగా ప్రజలందరికీ కూడా వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి మంచి సౌకర్యాలు అందించాలని మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఈ విషయాలన్నీ కూడా మరి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు సాదే నరేంద్రబాబు. నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు మరి జగ్గంపేటలో ఏజెన్సీకి ముఖదారమైన జగ్గంపేట డిపో చాలా ప్రాముఖ్యమైనది. ఈ యొక్క జగ్గంపేట ఆనుకుని చాలా మరి తుని నుంచి అలాగే ఏలేశ్వరం డిపో, కాకినాడ డిపో, మనకి రాజమండ్రి డిపో నుంచి కూడా మరి బస్సులు నడుస్తూ ఉంటాయి. ఇక్కడ జ జగ్గంపేటలో ఉన్నటువంటి ప్రయాణికులు బస్సు ఎక్కాలంటే చాలా ప్రాణాలు చెలగాటంతో ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పాడైపోయిన బస్సులు మాత్రమే ఎక్కువగా కనిపిస్తున్నాయి, నూతన బస్సులు మాత్రం ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఈ యొక్క కారణం ఏంటంటే రోడ్లు మరి చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆ రోడ్లు చూసినట్లయితే మరి మొన్న గోకవరం నుంచి మరి కాకినాడ వెళ్తున్నప్పుడు బస్సు చక్రాలు ఊడిపోయండి. ఊడిపోయినప్పుడు ఆ ప్రాణాలు ప్రయాణికులు ఎంతో మరి ప్రాణాలతో బయటపడడం జరిగింది. అలాగే ఎవరైతే ఉన్నారో ఇంకా డిపో మేనేజర్ గారు ఎవరైతే ఉన్నారో మరి వెంటనే స్పందించి మరి నూతన బస్సులు ఏర్పాటు చేయాలని, అలాగే మరమ్మతులు గురైన బస్సులు వెంటనే కూడా మరి తీసివేసి కొత్త బస్సులు నూతనంగా వేయాలని, అలాగే మరి ఇక్కడ జగ్గంపేటలో డిపోని అనుకున్నటువంటి షాపులు మరి ఒకటి అని పర్మిషన్ తీసుకుంటే రెండు మూడు షాపులు పెట్టుకోవడం జరిగింది. అలాగే మరి నిన్న మా సోదరుడు పులిప్రసాద్ గారు మరి మాకు ఒక స్థలం, మేము పంచాయతీ స్థలంలో మరి ఎంప్లాయీస్ యూనియన్ అది మా ఎస్ఎస్టీ ఎంప్లాయీస్ యూనియన్ మరి ఫ్లెక్స్ ఏర్పడడం జరిగింది. దాన్ని విషయం కాదు మా స్థలం అని చెప్పేసి మరి పోలీస్ కేసులు పెట్టడం జరిగింది. దాని విషయం మేము కూడా చెప్తున్నాం. ఎందుకంటే మాకు మరి పంచాయతీ స్థలంలో మేము పెట్టుకోవడానికి ఏటి అబ్జెక్షన్ అని మేము డిపో మేనేజర్ గారిని అడుగుతున్నాం. ఎందుకంటే మీరు దృష్టి సారించింది మా మీద మీద కాదు, ఒక మీ డిపో మీద మీ బస్సుల మీద దృష్టి సారించండి. ఎందుకంటే మీ ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే ప్రాణాలు చేతులు పెట్టుకుని ఎక్కాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రయాణం చేయాలంటే సురక్షితం అంటారు, సురక్షితం కాదు, మేము ఎప్పుడు చనిపోతామో తెలియదు ఆర్టీసీ బస్సు ఎక్కుతుంటే. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ డిపో మేనేజర్ ప్రతి ఒక్క సమస్యని మీ సమస్యగా భావించి డిపో మేనేజర్ దీని మీద చర్య చర్య తీసుకోవాలని మనం చేస్తున్నాం.